Friends, Andhra Godavari special నుంచి పునుగులను వంకాయ బజ్జీ ఆర్డర్ పెట్టామండి. వంకాయ బజ్జీ వచ్చి యాభై రూపాయలు, పునుగులు వచ్చి డెబ్బై ఐదు రూపాయలు అండి ప్లేటు. పదిహేను పునుగులు వచ్చాయన్నమాట, చిన్న చిన్నవి. కొంచెం కారపొడి, ఆనియన్, రెండు రకాల చట్నీలు ఇచ్చారు. ఒకటేమో టమాటా కారం చట్నీ, ఒక్కొక్కటి ఏమో చట్నీ, అదే పల్లి చట్నీ ఉంటుంది కదా అది అనమాట. నాకైతే చట్నీస్ ఓకే ఓకే అండి, మరి అంత ఓవర్ ఏం కాదు. పునుగు వచ్చి మైదా పిండితో చేశారు, అదే కొంచెం మనలాగా బియ్యం పిండితో చేస్తే ఇంకా సూపర్ ఉండేది. వంకాయ బజ్జీ అయితే సూపర్ ఉందండి, అల్టిమేట్. నాకైతే వంకాయ బజ్జీ బాగా నచ్చింది. దానికి కూడా కాంబినేషన్ ఓన్లీ కారపొడి, లెమన్ వేసి ఇచ్చారు అంతే, చట్నీస్ ఏమి ఇవ్వరు కదా. ఇదిగోండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి వంకాయ బజ్జీది. మై ఈ పునుగులు కూడా బాగున్నాయి, కానీ కొంచెం మైదా పిండి కదా, మనకు తెలిసిందిగా మైదా పిండి అంటే సాగిద్ది, అది కూడా హెల్తీ కూడా కాదు. అదొకటి మాత్రం అది మన ఇష్టం, ఎప్పుడో ఒకసారి అంటే ఓకే తినచ్చు. ఇంకోండి వంకాయ బజ్జీ మాత్రం చూడడానికి ఇలా ఉంది. ఒక వంకాయని రెండు ఆఫ్లు చేసినట్టు అనిపించింది అనమాట. కానీ తీరా చూస్తే కాడలు ఉన్నాయి కాబట్టి ఓకే రెండు వంకాయలు అనుకున్నాను, చిన్న వంకాయలు ఇవి అనుకున్నాను నేను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కలిపి మాకు టూ ట్వంటీ వన్ రూపీస్ పడిందండి, విత్ జిఎస్టీ ఉంటాయి కదా ఛార్జెస్ అన్నీ కలిపి. మీకు ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి ఈ వీడియో ఇలా పోస్ట్ చేశాను. ఈవినింగ్ స్నాక్స్ ఎప్పుడైనా ఇలా బుక్ చేసుకోండి. బెంగళూరులో మేము బుక్ చేసుకున్నామండి. బెంగళూరు నియర్ అని పెడితే మాకు ఇలా వచ్చిందనమాట ఈ బ్రాంచ్ది. ఓకేనా, బాయ్.